Like that, making it last fast, bring it right back, wear it like that, move it like that, like it like.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మాజీ మంత్రి అయ్యన్నకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి భారీగా తరలివచ్చిన అభిమానులు, టీడీపీ పార్టీ శ్రేణులు. రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి అయ్యన్న. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి ఉదయం నుండే ఇంటి వద్ద అభిమానులు, టీడీపీ పార్టీ శ్రేణులు, కమ్యూనిటీ సంఘాలు, ఎంప్లాయీస్ యూనియన్ ప్రముఖులు బారులు తీరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఎంత అభిమానంగా వచ్చేవారు, అలాగే అధికారంలో లేకపోయినప్పటికీ భారీ ఎత్తున శుభాకాంక్షలు తెలపడానికి వచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అయ్యన్న మాట్లాడుతూ ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలి అని కోరారు. సైకో పాలన వచ్చిన తర్వాత రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోయింది అని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ కొత్త సంవత్సరంలో సరైన నిర్ణయం తీసుకోవాలి అని పిలుపునిచ్చారు. మళ్లీ టీడీపీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబునాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. టీడీపీ అధికారంలోకి వస్తేనే మళ్లీ రాష్ట్రం బాగుపడుతుందని అన్నారు. ఈ నూతన సంవత్సరంలో రానున్న ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ ఒక మంచి నిర్ణయం తీసుకుని టీడీపీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో ఆ భగవంతుని తాలూకు ఆశీస్సులు మీకు, మీ కుటుంబాలకి ఇప్పుడు కూడా ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. దాంతోపాటు నేను కోరుకునేది ఏంటంటే, ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం ఎంత నష్టపోయిందో మీరు అందరూ చూశారు. ఆ నష్టానికి కారకులు ఎవరో కూడా మీకు తెలుసు. ఒక సైకోగాడు ముఖ్యమంత్రి అయ్యాడు. వాడికి పరిపాలన అంటే తెలియదు. రాష్ట్రాన్ని శుభ్రంగా దోపిడీ చేశాడు. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నష్టంలో తోశాడు. అప్పుల పాలు అయిపోయింది, అభివృద్ధి లేకుండా పోయింది, మన పిల్లలకి భవిష్యత్తు లేకుండా పోయింది. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే, ఇంకా 3 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. రేపు జరిగే ఎలక్షన్లో నష్టపోయిన రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలి, అప్పులు పాలైపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, మన పిల్లలకి ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళని ఏ విధంగా కాపాడాలి అన్న విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి రేపు మీరు ఓటు వేయగలిగితే, ఒక పనిచేసే నాయకుడిని ఎన్నుకోగలిగితే మళ్ళీ నష్టాన్ని పూరించి మన రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని నష్టాన్ని కాపాడే వాళ్ళు అవుతాం. ఇలా నువ్వు చూశారు, చంద్రబాబు నాయుడు గారికి పదవులు కొత్త కాదు, లేదా అయ్యన్న పాత్రుడికి పదవులు అవసరం లేదు. రేపు రాష్ట్రాన్ని కాపాడే నాయకులు ఎవరైనా ఆలోచన చేసి అటువంటి వ్యక్తులు మీరు కాపాడగలిగితే ఈ రాష్ట్రాన్ని కాపాడతారు, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడతారు, మన పిల్లల భవిష్యత్తుని కాపాడతారు. అంచేత ఈ సందర్భంగా, ఈ న్యూ ఇయర్ గ్రీటింగ్ సందర్భంగా ఇది కూడా చెప్తాను, ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం మనకి. ఇవాళ మేము ఉంటాం పోతాం, అది వేరు రాజకీయాల్లో. కానీ మేము వెళ్ళిపోతూ నష్టం చేస్తే ఆ నష్టానికి బాధ్యులు ఎవరు అవుతారంటే రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, మన పిల్లలు. అంచేత రేపు జరగబోయే ఎన్నికల్లో బాగా ఆలోచన చేసి రాష్ట్రాన్ని ఆదుకోగల నాయకుడు ఎవరున్నారు, ఆ సత్తా ఎవరికి ఉందో చూసి, మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న వ్యక్తి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాగలిగితే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది తప్పించి లేకపోతే భవిష్యత్తు లేదన్నది నా అనుభవం మీకు చెప్తున్నాను నేను. అంచేత మీకు ఆలోచించవలసింది ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, ఆ రెండింటి దృష్టిలో పెట్టుకొని రేపు ఎన్నికల్లో మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తాను. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఈ కొత్త సంవత్సరం సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.